అమ్మాయి సిక్స్ థర్టీ అవుతుంది, సిక్స్ థర్టీ వరకు కూడా ఇంటికి రాలేదు.
Pratyusha case file close అయింది, కానీ ఇంకా ప్రశ్నలు మిగిలే ఉన్నాయి. ఇరవై నాలుగేళ్ల మిస్టరీ, హత్య కాదు, రేపు కాదు, మరి శిక్ష ఎందుకు? Pratyusha కేసులో అసలు నిజం ఏంటి? అబెట్మెంట్ అంటే ఏంటి? సక్సెస్ఫుల్గా ఎదుగుతున్న హీరోయిన్ మధ్యలోనే జీవితం ఆగిపోయింది. ఆ రోజు చివరి ఫోన్ కాల్ ఎవరికి? చివరి మాటలు ఏంటి?
అదే లాస్ట్ ఇంకా నాతో మాట్లాడడం.
ఇది హత్య కాదని కోర్టు చెప్పింది. మరి ఇరవై నాలుగు సంవత్సరాల పాటు కేసు ఎందుకు కొనసాగింది? ఇద్దరు విషం తాగారు, ఒకరు చనిపోయారు, ఒకరు బతికిపోయారు. నిజంగా అసలు ఆ రోజు ఏం జరిగింది? హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. రెండు వేల రెండు ఫిబ్రవరి తెలుగు సినీ పరిశ్రమలో ఎదుగుతున్న హీరోయిన్ Pratyusha ఒకరోజు అకస్మాత్తుగా విషం తాగిన పరిస్థితుల్లో ఆసుపత్రిలో చేరింది. కానీ కొన్ని గంటల్లోనే ఆమె జీవితం ముగిసిపోయింది. నిజంగానే ఆమెది రేప్ అండ్ మర్డరా లేదా ఆత్మహత్య? నిజంగానే ఆమె ఆత్మహత్య చేసుకుని ఉంటే ఇన్ని సంవత్సరాల పాటు కోర్టు తీర్పు ఇవ్వకుండా ఎందుకు ఆపింది? ఈ కేసు గురించి పూర్తిగా విశ్లేషిద్దాం. దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలుగా తెలుగు ప్రజలను వెంటాడుతున్న కేసు Pratyusha కేసు. ఈ కేసులో ఇప్పుడు మరో కీలక మలుపు. Tollywood నటి Pratyusha మరణంపై దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సంచలన ఆదేశాలు ఇచ్చింది. ఇప్పుడు రెండు వేల రెండు ఫిబ్రవరి Pratyusha ఎదుగుతున్న హీరోయిన్ Siddharth Reddy ఆమె కాలేజీ రోజుల్లో ప్రేమికుడు. పూర్తి పేరు గుడిపల్లి Siddharth Reddy. ఇద్దరు ఇంటర్ కాలేజీలో ప్రేమించుకున్నారు. Pratyusha సినిమాలోకి వెళ్ళింది. సిద్ధార్థ్ ఇంజనీరింగ్ చదవడం ప్రారంభించాడు. ఒకరోజు హఠాత్తుగా ఇద్దరు కూల్ డ్రింక్లో విషం కలిపి తాగిన పరిస్థితుల్లో ఆసుపత్రిలో చేరారు. Pratyusha ప్రాణాలు కోల్పోయింది. Siddharth Reddy బతికిపోయాడు. అక్కడి నుంచి మొదలైంది అనుమానాల తుఫాన్. పోలీసుల దర్యాప్తు ప్రకారం ప్రత్యూషపై ఎలాంటి లైంగిక దాడి జరగలేదని తేలింది. హత్యకు సంబంధించిన స్పష్టమైన ఆధారాలు లేవని నివేదిక పేర్కొంది. ఇది సూసైడ్గా భావించారు. కానీ పూర్తిగా క్లీన్ చీట్ ఇవ్వలేదు. సిద్ధార్థ్ రెడ్డిపై ఆత్మహత్యకు పురికొల్పిన కేసు నమోదైంది. ఈ కేసును సిబిఐ దర్యాప్తు చేసింది. హైదరాబాద్లోని స్థానిక కోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. సిద్ధార్థ్ రెడ్డిని అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్ కేసులో దోషిగా తేల్చింది. ఐదు సంవత్సరాల శిక్ష, ఐదు వేల జరిమానా. రెండు వేల పదకొండులో Siddharth Reddy హైకోర్టును ఆశ్రయించాడు. హైకోర్టు ఏం చేసిందంటే జైలు శిక్షను ఐదేళ్ల నుంచి రెండేళ్లకు తగ్గించింది. జరిమానాను ఐదు వేల నుంచి యాభై వేలకు పెంచింది. అంటే దోషి అనే తీర్పు ఇచ్చింది, కానీ శిక్ష తగ్గించింది. రెండు వేల పన్నెండులో Pratyusha తల్లి సరోజిని సుప్రీంకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు తీర్పును సవాల్ చేశారు. ఇప్పుడు సుప్రీంకోర్టు హైకోర్టులో విధించిన రెండేళ్ల శిక్షను సమర్థించింది. శిక్ష కొనసాగుతుందని, Siddharth Reddy నాలుగు వారాల్లోగా లొంగిపోవాలి అని. ఇది ఒక స్పష్టమైన ఆదేశం.
అయితే Pratyusha తల్లి మొదటి నుంచి ఇది హత్య అని వాదించారు. కానీ కోర్టు ముందు ఫోరెన్సిక్ ఆధారాలు, పోస్టుమార్టం నివేదిక, మెడికల్ ఎవిడెన్స్ రేప్ మరియు మర్డర్గా నిరూపించలేకపోయారు. చట్టం భావోద్వేగాలను కాదు, ఆధారాలను మాత్రమే చూస్తుంది. అబేట్మెంట్ అంటే ఏంటి? ఇది చాలా మంది తప్పుగా అర్థం చేసుకున్నారు. అబేట్మెంట్ అంటే మానసిక ఒత్తిడి ప్రేరేపించడం, పరిస్థితిని ఆత్మహత్య వైపు నెట్టడం. కోర్టు అభిప్రాయం ప్రకారం Siddharth Reddy ప్రవర్తన Pratyusha ను ఆ స్థితికి నెట్టిందని భావించారు. ఎందుకు ఈ కేసు ఇంకా చర్చలో ఉంది అంటే, ఒక యువ హీరోయిన్ ఆకస్మిక మరణం, ప్రేమ కథలో విషాదం, కుటుంబ ఆరోపణలు, మీడియా హైప్, ఈ అన్ని అంశాలు కలిసినప్పుడు కేసు సామాన్యంగా ముగిసిపోదు. ఇది నిజంగా ఒక ప్రేమ విషాదమా లేక ఒక వ్యవస్థపరమైన వైఫల్యమా? సినీ పరిశ్రమలో యువ నటీనటులపై ఉండే ఒత్తిడి ఎంత? వ్యక్తిగత సంబంధాల్లో కుటుంబ వ్యతిరేకత ఎంత ప్రభావం చూపుతుంది? మానసిక ఆరోగ్యంపై ఎంత అవగాహన ఉంది? ఈ కేసు మనకు ఒక కఠినమైన సత్యాన్ని అయితే గుర్తు చేస్తుంది. సక్సెస్ వెలుగుల వెనుక చాలా చీకట్లు ఉంటాయి అని. ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత కూడా Pratyusha పేరు వినగానే ప్రజల మనసులో ఒకే ప్రశ్న, ఆమె ఆత్మహత్య చేసుకుందా, హత్య గావించబడ్డారా? అయితే సుప్రీంకోర్టు తీర్పుతో చట్టపరంగా ఒక అధ్యాయం ముగిసింది. కానీ భావోద్వేగంగా ఈ కేసు ఇంకా ముగిసిపోలేదు. కానీ ఇప్పుడు Pratyusha తల్లి ఎలా స్పందిస్తారు? సమాజం ఎలా స్పందిస్తుంది? ఇది కేవలం ఒక కేసు కాదు, ఇది ప్రేమ, ఒత్తిడి, బాధ్యత మరియు న్యాయం మధ్య జరిగిన పోరాటం. ఫైనల్గా కోర్టు ఫైల్ మూసుకుపోయింది. కానీ ప్రజల మనసుల్లో మాత్రం ఇంకా ఎన్నో ప్రశ్నలు, ఎన్నో అనుమానాలు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలపండి. నా ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీ సబ్స్క్రిప్షనే నాకు మరింత ప్రోత్సాహాన్ని ఇస్తుంది.